ఇప్పుడు ఫ్రీ అంటే మీరు ఎక్కుతారు పోతున్నారు, ఎవరో చెప్పినారు.
నువ్వు చెప్పు. మనం దినం పోతామా నాయన?
దినం పోకున్నా కూడా ఈ అప్పులు అయితే ఎవరి మీద పడుతుంది?
మళ్ళా మనమే.
ఫ్రీ అన్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉంటుంది ఫ్రీ అంటే. ఇక పైసలు అంటే ఇక ఇది ఉంటుంది, ఇబ్బంది.
ఇన్ని రోజులు పైసలు పెట్టుకుని అయితే ఉన్నారు కదా.
పోయినాం ఇక తప్పదు కదా. ఇక ఎట్లా అంటే అట్లా చేయాలి.
ఒక్క నిమిషం అన్న.
గవర్నమెంట్ ఎట్లా అంటే అట్లా నడవాలి ఇక.
గవర్నమెంట్ ఫ్రీ అంటే ఫ్రీ పోతారు.
ఇది
మరి ఇప్పుడు అప్పులు రాష్ట్రానికి ఒక ఐదు లక్షల కోట్లు అప్పు అయింది, అది ఎవరు తీరవాలి?
ఎవరు రైతుల మీద వేస్తారు, ఇంకెవరు మీద వేస్తారు?
రైతుల మీద ఎందుకు వేస్తారు? పబ్లిక్ మీద వేస్తారు. అందరు మనం ఎవరైతే ఉన్నామో మన అందరి మీద వేస్తారు కదా.
మళ్ళీ అంతే
మళ్ళీ ఇట్లా మీరు ఫ్రీ పోతే రేపు మన మీదే కదా పడేది అయితే.
మన మీదనే మళ్ళా పింఛన్ ఇస్తే కూడా మళ్ళీ మన.
మరి ఎట్లా ఇప్పుడు కూడా మంచిగా అనిపిస్తుంది అట్లా?
ఇది ఉచితం వద్దు, ఈ కొట్లాటలు వద్దు. కావాలంటే ఛార్జీ తక్కువ చేసేది ఉండే, అది ఇంత బెనిఫిట్ అని ఉంటుండే. నిరుద్యోగులకు, వాళ్ళకి, రైతులకి ఇంత ఉపయోగ. పైసలు లేని వాళ్ళు ఎవరు ఉండరు ఈ కాలంలో.
అవును, అందరితోనూ పైసలు ఉన్నాయి.
ఆ పైసలు ఉండే ఈ
నువ్వు ఉచితం పెట్టి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నావు.
ఇంకా పెట్టినాక మనమైతే కాదని తెలియదు, మనమైతే ఏం చేయలేదు కదా.
అంటే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నది ఎవరు?
అంటే మనం పడుతున్నాం అనుకో
మరి మనం పడుతున్నప్పుడు మనం ఏమైనా చెప్పడానికి అయితే రీజన్ ఉంటుంది కదా గవర్నమెంట్కి.
ఉంటుందంటే కొన్ని బస్సులు ఇంకా పెంచవచ్చు, చేస్తే కూడా.
మీరు అంటున్నారు కొన్ని బస్సులు పెంచొచ్చని, ఇంకా కొన్ని గ్రామాలకి ఇప్పటికే బస్సు సౌకర్యాలు లేవు.
ఇంకోటి ఏంటంటే కొత్తగా ఉంది కాబట్టి ఎక్కువ పోవచ్చు కానీ కొద్దిగా తగ్గుతారు, అంతవరకు ఏం కాకుండా
అట్లా అంటే ఫ్రీ అనే వరకు చాలా మంది ఎగబడిపోతారు కదా. ఇది ఇట్లే కంటిన్యూ అయ్యేందుకు ఫ్యూచర్ లో కూడా దీన్ని
కంటిన్యూ అయితే కూడా ఏముందంటే లేడీస్ అంతా పోదు, కొత్తగా ఉంది కాబట్టి ఫ్రీ ఉంది అన్నట్ల. ఇప్పుడు నేనే ఈ రోజు ఏం చెప్పినా నా భార్య చెప్పినా ఎక్కడ పోతాను, మా అమ్మారు పోతాను, నేను పోతానే, నేను నీ పని టైం చేసుకుని నీ పని కాదు నా పని పోతానని చెప్పి అట్లా పోతారు. నాలుగు రోజులు తగ్గుతారు.
జనాలు ఫ్రీ ఏమని అడిగింటారా? ఏదన్నా సాయం చేయాలి కానీ ఇది బస్సు ఎందుకు పెట్టాలి?
మరి వాళ్ళు పెట్టిండ్రు కదా, మళ్ళీ మీరు అడిగినరా ఎందుకు పెట్టినావని?
మేము అడగలేదు కదా, ఎందుకు పెట్టిండు ఆయన?
వాళ్ళు పెట్టిండ్రు, మళ్ళీ మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు పెట్టాలంటారా వద్దంటారా?
మాకు అయితే వద్దనిపిస్తుంది. బస్సు ఎందుకు పెట్టాలి? ఏమన్నా సాయం చేయాలి కానీ ఇటు బస్సు ఎందుకు పెట్టాలి చెప్పు?
అదే
ఆ ఇంకా ఏదన్నా లేకూడదే సాయం చేయనీకే?
మరి ఇంత
ఈ బస్సుదే ఉంటదే.
ఉప్పు కొంటాం, పప్పు కొంటాము, అన్ని ఏం కాదు.
అన్ని రేట్ ఎక్కిస్తాడు.
నీళ్ళు ఖాళీ నీళ్ళు మన మన మా పలవం అయితే ఒక కట్టె ఒక కట్టెలు అదే గ్యాస్ కొనేది.
ఆ సిలిండర్ ఆ సిలిండర్ వెయ్యి రూపాయలు అంటే
నేను ఏమంటున్నా, ఇప్పుడు అప్పులు అయినాయి అనుకో రాష్ట్రం మీద ఒక ఐదు లక్షల కోట్లు అప్పులు అయినాయి, అవి తీరాలంటే ఎట్లా కడతారు?
అప్పులు అయినాయి. ఎట్లా కట్టాలి?
మామి
ఎట్లా కట్టారు? కష్టం చేసి కట్టాలి,
కష్టం చేసి ఎవరు కట్టాలి?
మనమే
మనం కట్టాలి.
మరి మనం కట్టేదానికి మనకు ఫ్రీ ఎట్లా ఇస్తున్నాడు వాడు? గవర్నమెంట్ మనకు మనకు ఫ్రీ ఇచ్చే అదే అంటున్నా.
ఎట్లా మంచి ఎట్లా ఇస్తున్నాం
ఇప్పుడు మనకు ఉప్పు పప్పు కారం పెరుగుతాయి కదా, దానిలో మీద తక్కువ చేయరు. మీరు ఏమైనా చేసేది ఉంటే ఈ
అంతే అంతే,
దాని మీద తగ్గదీయలే.
ఉచితాలు ఈ ఉచితాలు మాకు వద్దు, వారంకో అమాసకో తిరుగుతారు ఈ బస్సులలో.
వద్దు వద్దు వద్దు, అంతే అంతేనే అంతేనే.
కొంతమంది సార్ ఇంట్లో వాళ్ళు ఇప్పుడు
జాబ్ ఉన్న వాళ్ళకి బాగుంది చూడు, వాళ్ళకి గవర్నమెంట్ శాలరీ వస్తది. ఆ మళ్ళా వాళ్ళకి జీతాలు వస్తాయి, మళ్ళీ ఇట్లా బెనిఫిట్ వాళ్ళకి అన్ని బాగా వాళ్ళకి.
అవును అవును,
బాగున్నాయి.
మాకేముంది, అప్పుడు అమసక్కున్నాం బయటకు వచ్చేటోళ్ళ కూలినాళ్ళ.
అదే మళ్ళీ మీ అసలు చెప్పాలి కదా. ఇప్పుడు ఫ్రీ అంటే మీరు ఎక్కుతారు పోతున్నారు, ఎవరో చెప్పినారు.
నువ్వు చెప్పు. మనం దినం పోతామా నాయన?
దినం పోకున్నా కూడా ఈ అప్పులు అయితే ఎవరి మీద పడుతుంది?
మళ్ళా మనమే మళ్ళా అదే.
మళ్ళీ అది మనం తెలవాలి కదా, అది మనం చెప్పేది.
మనకైతే పదికి వెళ్ళి మన ఏ జేబులకి వెళ్ళి కట్టేది ఇప్పుడు రాలే, జేబులకి వెళ్ళి కట్టేది రేట్లు పెంచిండ్రు, ఏ దాని మీద పడ్డదంటే అప్పుడు పబ్లిక్ అర్థమైపోతుంది.
ఇప్పుడు ఆల్రెడీ పెట్రోల్ రేట్లు పెంచిండ్రు, మందు రేట్లు పెంచిండ్రు, అవన్నీ పెంచిండ్రు కదా, కడుతున్నట్టే కదా అదైతే.
ఎప్పుడు పెంచి ఎప్పుడు కడతారు?
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కానీ
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం గురించి అంటలేను, ఇంతకుముందు ప్రభుత్వం ఉంది కదా.
కానీ ఇప్పుడు కానీ పది ఇరవై రూపాయలు పెరిగింది అనుకో, అప్పుడు అర్థం అరే ఎందుకు కొరకు పెరిగిందంటే ఉచిత పథకాల నుంచి పెరిగింది అప్పుడు అర్థమవుతుంది పబ్లిక్.
నేను ఏమంటున్నా, అప్ప ఆ స్టేజ్ వచ్చే వరకు ఆగుదామంటారా లేకపోతే ముందే ఆలోచన చేద్దామంటారా?
ముందే ఆలోచన చేయాలంటే కూడా మనం ఒక్కరే కాకపోతే పబ్లిక్ మొత్తం తిరగబడుతుంది, బాగుంది, ఎవరు తిరగబడుతుంది.
మాక్సిమం మీరు అంటున్నారు కదా, ఇప్పుడు లేడీస్ కూడా కొంతమంది అంటుండ్రు మాకు ఈ ఉచిత ప్రయాణం వద్దు, వాళ్ళు అనవసరంగా పెట్టిండ్రు, మనకే నష్టం అని అంటున్నారు.
అని అన్నప్పుడు ఏం చేయాలంటే ఉచిత లేడీస్ ఏం చేయాలంటే బస్సులు ఎక్కిన తర్వాత సార్ నాకు ఉచిత ప్రయాణం అవసరం లేదు, నా డబ్బులు ఇస్తుంది తీసుకని చెప్పి టికెట్
అంటే ఒక్కరు ఇస్తే వాళ్ళకి నష్టము. ఇప్పుడు పది మంది పది మంది ఫ్రీ పోతున్నప్పుడు వాళ్ళు ఒక్కటి ఎట్లా ఇవ్వగలుగుతారు? ఇవ్వలేరు కదా.
అటువంటి వాళ్ళు పది మంది ఉంటే
అంటే అట్లా వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు సమాజంలో.
స్వచ్ఛందంగానే వచ్చిండ్రు,
ఎట్లుంటారు అంటే స్వచ్ఛందంగా ముందుకు వచ్చే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
తక్కువ అదే.
కానీ అట్లా తక్కువ ఉన్న వాళ్ళు ముందుకు రావాలని వెయిట్ చేసేది కాదు. ఈ గవర్నమెంటే ఆలోచన చేసి ఈ ఉచిత ప్రయాణం అనే ఆప్షన్ అది మొత్తానికి తీసేయకుండా వంద రూపాయలు రెండు వందల హైదరాబాద్ ఉన్నప్పుడు వంద రూపాయలు half half ticket fifty percent
అప్పుడు కానీ ఇంకోటి వికలాంగులకు కానీ కొద్దిగా ఏజ్ వారు అరవై సంవత్సరాలు కానీ అటువంటి వాళ్ళకి పెడితే బాగుంటుంది.
వృద్ధులకు కానీ
కానీ ఇంకా ఉచితం పెట్టింది కాబట్టి ప్రభుత్వానికి భారం ఎక్కువ.
భారమే మన మీద
ఆ భారం వచ్చి మన మీద పడుతుంది, పడతలేదు అంటే కాదు. రేపు పొద్దున మనమే మోసుకోవాలి.
అవును
ఏదంటే రేటు పెట్టేస్తే అప్పుడు ఏం చేస్తాం?
పెడతారు, అది అందరికీ తెలుసు. కానీ ఎందుకో మౌనంగా ఉంటారు అందరు.
ఇంకా పబ్లిక్ మైండ్ ఏముందంటే ఇప్పుడు ఇంకా ఉచిత పథకాల మీద దాని ఆధారపడి ఉన్నారు. కానీ రేపు పొద్దున వచ్చిన పడ్డ కూడా మనమేం భారం వాళ్ళు ఎవ్వరు
అవును బాగా
ఆ పిల్లలకి ఇంకా ఏమన్నా పెట్టారు కానీ ఏం అవసరం యాదన్నా చేయండి, ఆ ఫీజులు తగ్గ చేయండి, ఏమైతుంది?
ఏం చేయాలి ఆ పిల్లలకి? ఏం చేయాలి చెప్పు నువ్వు? ఎంత ఎంత తక్కువ చేయాలి?
ఎంత తగ్గ చేయండి.
ఎంత తక్కువ చేయాలి చెప్పు నువ్వే, ఎంత తక్కువ చేయాలి?
ఏదో ఇదో పనికిరాని కథ పెట్టి
ఇప్పుడు ఒకటో క్లాస్కి ఒక పదివేలు ఉందనుకో,
ఆ పదివేలన్నా కానీ లక్షలన్నా కానీ అన్నను ఓడి చేసినట్టు ఇది కూడా చేయొచ్చు, కానీ ఎవరు చేసేది అంతే.
ఇప్పుడు పిల్లలకి ఫీజులు తక్కువ చేయాలి.
కానీ పిల్లలు తగ్గాలి, ఇట్లా పిల్లలు తగ్గ చేయాలి. కానీ ఏంది ఉచితం బస్సు ఏం మరి
ఆడపిల్లలు ఏం రోజు పోతారా గవర్నమెంట్
సరే తాత అంటుడు అట్లా
ఇప్పుడు లక్ష రూపాయలు టీచర్లకి ఓకే అయిపోతుంది,
జీతకాలకి బాగా అయింది.
ఓకే ఎక్కిపోతారు.
ఊక ఎక్కిపోతారు.
వాళ్ళకే మేలు.
అక్కడ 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 లాభం పొందుతారు, ఇక్కడ ఇక్కడ లాభం పొందుతారు.
ఇక్కడ వాళ్ళ
ఇప్పుడు తాత ఏమంటున్నా అంటే పిల్లల ఫీజులు తక్కువ చేయమంటుండు.
అవును అవునయ్యా, ఏమో నిరుద్యోగులకి వాళ్ళకి వీళ్ళకి మనకి.
వాళ్ళను బాగుపడతారు.
కరెక్టే. ఇప్పుడు అట్లా అడగాలి. ఇప్పుడు మీరు మాకు ఉచితాలు వద్దు, ఇంకా పిల్లల ఫీజులు తక్కువ చేయాలని మనం అడగాలి. పబ్లిక్ మాకు వద్దని చెప్పి అడగాలి మనమే. మాకు కావాల్సినవి అవి ఉచిత విద్య, వైద్యం, పిల్లల చదువులు, హాస్పిటల్ ఖర్చులు అవి తక్కువ చేయమని చెప్పాలి.
నేను ఒక్కరు కాదు, పబ్లిక్ అంతా తిరగబడాలి. అట్లా కాదు ఉచిత పథకాలు ఉన్నాయి.
ఇప్పుడు మనం మన కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్కరు అభిప్రాయం తీసుకుంటున్నాం కదా, అందరి అభిప్రాయాలు అట్లా ఒకే ఏక నిర్ణయంగా ఉంటే
ఇప్పుడు నీకు అనేది ఏముందంటే నేను ఒక్కరిని తిరగబడదు కాదు, పబ్లిక్ కూడా అందరికీ రావాలి. మైండ్ అయితే ఉచిత పథకాలు పెడితే మన రాష్ట్రం ఏమవుతుంది, దేశం మీద ఆలోచనతో ఉంది.
అవును అవును
అట్లా కాదు, ఈ ఉచిత పథకం తీసిన తర్వాత అందరూ కష్టం చేసి బతికే స్థాయిలో వస్తే బాగుంది.
అవును అవును చేస్తలేరు.
ఈ పథకాలు అనేది ఆలోచన చేయాలి, చేస్తలేదు కదా. నేను ఒక్కరు ఆలోచన చేస్తే సరిపోదు.
సరే ఇప్పుడు చేస్తలేరు, పబ్లిక్ మారాలనే ఆలోచన మనది.
ఉంది
కానీ మనం ఏం చెప్తున్నాం అంటే గవర్నమెంటే మారాలని మనం చెప్తున్నాం. మీ ఆరు గంటలు ఈ ఉచిత పథకాలు అవన్నీ మనకు వద్దు, మాకు కావాల్సింది ప్రజలకు కావాల్సింది.
గవర్నమెంట్
ప్రజలైతే మారారు, అది కన్ఫామ్. అది మనకు కావాల్సింది ఏంది?
మార
ఏం మాడతా బాగా ఉంటాయి, ఆడ ఏముంది
ఉండవి
ఏముంటాయి మాస్ ఏముంటాయి చెప్పు ఒకటి.
ఏమి బాగా ఏం చేస్తాం.
ఇంకా అతను ఇప్పుడే ఎక్కిండు, ఏమైనాడు?
అట్లా కాదు, నేను అనేది ఏమంటే ఇప్పుడు ఎక్కిన తర్వాత అప్పులు అయినాక ఆలోచన చేసేది కాదు. ఇలా ఎక్కి మొన్న మొన్ననే కదా ఎక్కింది,
ఇదైతే పెద్ద నష్టం
ఎక్కిండు, మొన్న మొన్ననే ఎక్కిండు
ఏది నష్టం అంటావు? ఉమ్.
వద్దు మనకు.
అనబా.
ఇప్పుడు తాత ఏమన్నాడు, ఇప్పుడు పిల్లల ఫీజు అన్నాడు ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్ ఖర్చులు వచ్చినాయి అనుకో, ఎంత ఖర్చులు అవుతాయి?
అమ్మాయి పదివేలు పది లక్షలు పెట్టినట్టు
అవు
అది పెట్టిన పక్కన పెట్టు.
ఎవడు పెడతాడు? పది లక్షలు
ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్ పోతే గవర్నమెంట్ గవర్నమెంట్ పోతుండ్రా?
అయ్యా గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఎవరు కేర్ కూడా చెయ్యరు ఆడ.
ఎవడు పోతాడు?
గవర్నమెంట్కి పోతుండ్రా?
ఎవరు కేర్ చెయ్యరు ఆడ. ఎవరు చేస్తారు?
ఎందుకు ఎందుకు చేస్తలేరు కేర్?
ఏం చేస్తారు? మాతో అవి లేవు ఇవి లేవు పోరు ప్రైవేట్ లో అంటారు ఇంకా.
మళ్ళీ ఈడ ఈడ ఉచితం పెట్టిన వాడు అన్ని వసతులు కల్పించాలి కదా.
ఆ అయ్యో అది ఎవరు అడుగుతారు?
మన ఎవరు అడుగుతారో నువ్వు చూస్తే వాళ్ళు ఎట్లా చేస్తారు చెప్పు.
ప్రైవేట్ అంటే ప్రైవేట్ కాదు.
ఇప్పుడు ఆడు ఎవరు పట్టించుకోవాలని వాళ్ళకి తెలియాలి కదా. పబ్లిక్ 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 చెప్తేనే వాళ్ళు తెలిసేది.
ఆ అవునా, ఎవరు పట్టించుకుంటారా ఇవన్నీ?
చెప్పాలి కదా, చెప్తేనే కదా తెలిసేది.
ఆ ఏం చెప్తావు?
ఇప్పుడు మనం ఎందుకు తీస్తున్నాం అంటే ఎవరు పట్టించుకుంటలేరు కదా.
అవు అవులే అవులే అవులే,
పట్టించుకున్న ఈ ప్రయా ఈ ఉచిత పథకాలు మాకు వద్దు, ఈ హాస్పిటల్ ఖర్చులు, ఈ పిల్లల ఫీజు ఖర్చులు.
వద్దు వద్దు వద్దు. ఆ ఫీజులు రైతులకి ఇంకొకటి ఏమన్నా చెయ్యి, వాళ్ళు అన్నం పెడతారు మాకు అవునబ్బానికి.
వ్యవసాయదారుడు బాగుపడుతుంది. ఇది ఉన్నా చాలు, ఇవన్నీ ఉండాలి.
అదే అవును
ఇప్పుడు ఉచిత పథకాలు ఇచ్చినాం కదా, ఆరాంసే ఉంటుంది. ఇప్పుడు ఈ రేపు ఊకొచ్చిన వాళ్ళు తింటాం తాగుతాం, కానీ అది కాకపోతే కష్టం చేసి బతకాలి, కష్ట జీవాన్ని అనుకున్నా కానీ రారు
అవును అవును కష్టజీవ అదే ఆ విధ ఆ విధంగా ఆలోచన చేస్తే మనం అడగాల్సింది, ప్రజలు కూడా అడగాల్సింది ఏంటంటే ఈ ఉచిత ఉచిత పథకాలు కాకుండా ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఇంటింటికి ఉపాధి కల్పిస్తే ఎవరి కష్టం వాళ్ళు చేసుకొని తింటారు.
చాలు, అంతే.
ఉచితాల మీద సో ఆధారపడి సోమరిపోతులుగా మారరు, ఎవరి వాళ్ళు చేసుకొని తింటారు కదా.
అంతే అంతే అంతే.
అది మనం అడగాల్సింది. ఏం అడగ ఏం అడగాలి మనం? మూడు
విద్య, వైద్యం, ఉపాధి.
ఉపాధి. ఉపాధి అంటే ఎట్లా వస్తుంది, ఎట్లా కల్పిస్తారు?
ఉపాధి మనకేమి ఇస్తాడమ్మా? పల్లెటూరులో కూలి పోతే వాళ్ళు ఏమన్నా కూలి పోతే ఇస్తాడా?
అది కాదాక నేను ఏమంటున్నా అంటే ఉపాధి ఎట్లా కల్పిస్తారని అంటే వాళ్ళ కల్పించడానికి ఛాయిస్ లేదు ఇప్పుడు.
అవులే
ఒకవేళ ఎవరికి అందరికి భూమి ఉందనుకో, ఆ భూమిలోనే చేసుకుని తింటారా లేదా?
తింటారులే.
మరి ఆ భూమి కల్పించినా అయిపోతుంది కదా, అదొక ఉపాధే కదా.
ఓ నాయనా, భూమి అంటే భూమి కష్టపడి భూమి అది వానదేవుడు అంటేనేమి ఇంత గడ్డకెక్కుతాం.
పండితే వచ్చి లేకపోతే వస్తుంది, లేకుంటే లేదు.
ఇప్పుడు ఈ ఏడు వానదేవుడు పడలేదు, గుంతల పడి
అందరు అటువంటి వాళ్ళకి ఏమన్నా సాయం చేస్తారా?
గుంతల పడి పత్తి పత్తి పెట్టి పత్తి
మళ్ళీ ఇప్పుడు అప్పుడు నష్టపరిహారం ఇన్సూరెన్స్ లాగా కడితే అప్పుడు నష్టపరిహారం అయితే వస్తుంది కదా. నష్టపరిహారం అయితే అట్లా కాదు, ప్రతిసారి ఆ వానదేవుడు ముంచుతాడనేమో అనుకోవద్దు.
నష్టపోయాలని వస్తుంది.
చేసే ప్రయత్నం మనం చేస్తాము, ముంచిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ ఆదుకోవాలి.
చేస్తున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఏ టైంలో ఆదుకోవాలి? అట్లా నష్టం జరిగినప్పుడు అప్పుడు ఆదుకోవాలి.
అధికారం అర్థం ఇది అని.